ఇంకా రాజు అయితే కావ్యకి అడుగుతూ ఉంటాడు, నేను లేనప్పుడు నువ్వేమైనా బాధపడ్డావా కావ్య అనేసి. అలా అడుగుతూ ఉండేసరికి ఇంకా కావ్య అయితే చెప్తూ ఉంటుంది, మీరు లేనప్పుడు నాకు అన్నిటికీ కారణం ఆ యామినియేనండి. తను ఎప్పుడు మిమ్మల్ని నా దగ్గర నుండి దూరం చెయ్యాలా అని చూస్తూనే ఉంది. నా దగ్గర నుండి దూరం చేసి తన సొంతం చేసుకోవాలనేసి చూస్తూనే ఉంది. దానికోసం నన్ను అలాగా బాధ పెడుతూనే ఉంది. నాకు అన్నిటికీ పూర్తిగా కారణం ఆ యామినియే అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా రాజుకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంత పని చేస్తుందా ఆ యామిని, దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు తెలియడం లేదు అనేసి దాన్ని ఈరోజు ఎలాగైనా చంపేస్తాను అనేసి అయితే రాజు అయితే కోపం మీద అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంకా రాజుతో పాటు కావ్య కూడా అక్కడికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళడం ఏంటి అంటే వాళ్ళు కారులో రావడాన్ని యామినిను వాళ్ళ అమ్మ కూడా మేడ మీద నుండి చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా రాజు అయితే లోపలికి వెళ్తాడు. వెళ్ళి యామినికి అయితే చెప్తాడు, నీకు ముందే చెప్పాను నా జీవితంలోనికి అసలు నువ్వు తిరిగి రావద్దు అనేసి, అయినా నా జీవితంలోకి తొంగి చూడొద్దు అనేసి నేను నీకు చెప్పాను, అయినా కూడా నువ్వు నా విషయంలో అలాగే ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నావు, నిన్ను ఈరోజు ఏం చేస్తానో నాకే తెలీదు అని అనగానే ఇంకా యామిని అయితే రాజ్ కాళ్ళ మీద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోగానే ఇంకా రాజు కావ్య అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగానే ఇంకా రాజేమో అంటాడు, నీకు ముందే చెప్పాను నాకు నువ్వంటే ఇష్టం లేదు అనేసి, నువ్వు నా జీవితంలోనికి రావద్దు అని కూడా చెప్పాను, అయినా కూడా నువ్వు అలాగా వస్తూనే ఉన్నావు. మేము శ్రీశైలం వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయితే జరిగింది, ఆ యాక్సిడెంట్కి నీకు సంబంధం అయితే ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. ఇన్కేస్ ఆ యాక్సిడెంట్కి నీకు కనుక ఏమైనా సంబంధం ఉంది అని నాకు తెలిసిందంటే మాత్రం నేను అస్సలు నిన్ను నీ ఫ్యామిలీని అస్సలు విడిచిపెట్టేదే లేదు అనేసి అయితే రాజు అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా యామిని అయితే భయపడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మగారు కూడా అలాగా భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇంకా రాజు అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు అసలు నా విషయంలోనే ఇన్వాల్వ్ అవ్వద్దు, నా జీవితంలోనికి ఇంకా తిరిగి చూడొద్దు, కావ్యని ఇంతకాలం కూడా చాలా బాధ పెట్టావంట, ఇక మీదట కనుక తన జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకునేదే లేదు అనేసి అయితే స్ట్రాంగ్గా వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటాడు. If you like this video, please like the video and subscribe our channel. Thank you.